అందరికీ నమస్కారం అండి. జగనన్న నీకోసమే అన్న ఈ వీడియో. అన్న, దేవుడితో ఆటలైతే ఆడమాక, అది కూడా ఆది దేవుడితో ఆటలైతే ఆడమాక. నువ్వు రాజకీయంగా ఇబ్బంది పడుతున్నప్పుడు, నువ్వు రాజకీయంగా కొలాప్స్ అయిపోయావు అనుకున్నప్పుడు, ఇన్ని సంవత్సరాలు వినాయక చవితి నువ్వు ఎందుకు చేయలేదు జగనన్న? పదకొండు సీట్లు వచ్చిన తర్వాత, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయిన తర్వాత నువ్వు నీ క్యాంప్ ఆఫీస్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే చేసావు. యాజ్ ఏ హిందువుగా నాకు సంతోషమే, నువ్వు ప్రతిసారి కూడా వినాయక చవితి చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కానీ రాజకీయంగా గడ్డు పరిస్థితుల్లో ఉన్నప్పుడే నువ్వు దేవుడు గుర్తొస్తాడా నీకు? రాజకీయంగా బాగున్నప్పుడు నీకు దేవుడు గుర్తురాడా? రాజకీయంగా నువ్వు కొలాప్స్ అయిపోతున్నావు అన్నప్పుడే నీకు దేవుడు గుర్తొస్తాడా? మొన్న ఈ మధ్య చూస్తే ఒక బొట్టు పెట్టుకుని ప్రెస్ మీట్ ముందుకు వచ్చావు. ఇంతవరకు నేను ఎప్పుడు అలా చూడలేదు జగనన్న, మొన్న చూడాల్సి వచ్చింది. అంటే రాజకీయంగా నువ్వు డౌన్ఫాల్ అయిపోయినప్పుడు, రాజకీయంగా ఇంకా జీవితంలో ఎదగలేనన్నప్పుడు దేవుణ్ణి అడ్డు పెట్టుకుంటావా? ప్లీజ్ జగనన్న, ఆది దేవుడు వినాయకుడితో ఇటువంటి రాజకీయ ఆటలైతే ఆడొద్దు అని చెప్పి నేనైతే చెప్తూ ఉన్నా. ఎందుకంటే దేవుణ్ణి అభిమానిస్తున్నావా, ఆ అభిమానం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండాలి. అంతేగాని నువ్వు రాజకీయంగా కొలాప్స్ అయిపోయినప్పుడు దేవుణ్ణి ఒకలాగా చూసి, నువ్వు రాజకీయంగా అభివృద్ధి చెందినప్పుడు దేవుళ్ళని ఒకలాగా చూస్తే ఆ దేవుళ్ళు కూడా నీ మీద చిన్న చూపు చూస్తారన్న. కాబట్టి రాబోయే రోజుల్లో ఒక హిందువుగా నేనేం కోరుకుంటున్నానంటే, ప్రతిరోజు కూడా ఈరోజు ఎలా దేవుణ్ణి అభిమానిస్తావో తర్వాత రోజు కూడా అదే విధంగా అభిమానించు. నీ నీ రాజకీయ అవసరాలకి, నీ నీ రాజకీయ పబ్బాలు గడుపుకోవడం కోసం మాత్రం దేవుడి మీద అభిమానం ఉన్నట్టు మట్టుకు యాక్ట్ చేయమాకన్నా. నేను